Friends, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో రొయ్యల ఫ్రై అండి. ఎలా వండాలో చూద్దాం రండి. రొయ్యలు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో రొయ్యలు. ఫ్రైకి కావాల్సిన పదార్థాలు రొయ్యలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా కారం, కారం, గరం మసాలా, సాల్ట్. పచ్చిమిరపకాయలు మంచినీటిలో కడుక్కొని శుభ్రంగా ఇలా కట్ చేయాలండి. ముందుగా పొయ్యి స్టార్ట్ చేయాలండి. పొయ్యి స్టార్ట్ చేసి కాసేపు అలాగా వేడెక్కాలి. తగినంత నూనె పోసుకోవాలండి. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి.
అల్లం, ఎల్లుల్లిపాయ,
నెక్స్ట్ ఎంత మా అమ్మగారు చెప్తారండి, చూడండి.
ఉల్లిపాయ ముద్ద కూడా ఇందులోనే వేస్తాం.
అల్లం, ఎల్లుల్లి, ఉల్లిపాయ అండి.
అవి బాగా నూనెలో వేగనివ్వాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత నీట్గా వేగాలండి. తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు వేయాలి.
పచ్చిమిరపకాయ,
చూసారా, వేయంగానే ఎంత భలే స్మెల్ వస్తుంది. రొయ్యల కూర వేయకుండానే రొయ్యల స్మెల్ వచ్చేస్తుందండి.
కొంచెం పసుపు, కొంచెం కారం.
ఆల్రెడీ వేసి
ఆల్రెడీ వీటిలో కలిపి పెట్టుకున్నాను కొంచెం.
ఎందుకు, ఏమిటి, ఎలా? ఓ సిద్ధేనా? బాగుంది బాగుంది.
తర్వాత శుభ్రం చేసిన కొత్తిమీర, కరివేపాకు తీసుకోవాలండి.
ఇది వేగిందండి. ఇది కారం, ఉప్పు, పసుపు కలిపి పెట్టుకున్నాం.
చూసారా టైగర్ రొయ్య ఎంత ఉందో ఫ్రెండ్స్. ఇంకా రొయ్యలు మొత్తం వేసేయాలండి. ఇందాక మనం నూనె వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, దాంట్లో రొయ్యలు మొత్తం వేయాలండి.
ఇది బాగా వాటర్ వస్తుంది దీనిలో అండి. ఆ నీసు నీళ్ళన్నీ పోయేదాకా బాగా వేగాలి. ఆటో
ఇంకా కర్రీ రెడీ అవగానే వేడి వేడి వైట్ రైస్లో కర్రీ కలుపుకొని థమ్స్అప్ తాగుతానండి నేను కూడా. మీరు కూడా తాగుతారా?
అండి. పదిహేను నిమిషాలు వేగాక ఇలా బాగా వేగింది. ఇప్పుడు మసాలా పొడి, చెక్క, లవంగాలు, ధనియాలు, మసాలా పొడి, అదే కొత్తిమీర
కొత్తిమీర వేసుకో.
కొత్తిమీర కరివేపాకు వేసుకొని స్టవ్ కట్టేయమేనండి.
చూశారు కదా గుమగుమలాడే రొయ్యల ఫ్రై అవ్వంగానే ఇలా మంచి బౌల్లో తీసుకోవాలండి. గుమగుమలాడే రొయ్యల ఫ్రై మీరు కూడా మీ ఇంట్లో ఇలా చేసుకోవాలనుకుంటే చేయండి. చేసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
బాయ్.